నేను మీ ఆర్కేని. మన అడ్రస్ వచ్చి rajahmundry దగ్గర మర్రిపాక గ్రామం. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు అమ్మడం కొనడం జరుగుద్దండి. ఒకసారి ఈ ఖమ్మం నుంచి కొత్తగూడెం నుంచి వచ్చారండి, పాల్వంచ టేకులపల్లి టేకులపల్లి నుంచి వచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం, టేకులపల్లి.
మనకు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి పరిచయం అండి. గేదెలు తీసుకోవడం జరిగింది. మనం ఏమేమి ఇచ్చాం గ్యారంటీ, ఆయన ఏమేమి చెప్పారు అన్నది ఒకసారి ఆయన మాటలోనే అందాం. కొంచెం దగ్గర. నమస్తే అండి, మీ పేరండి?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు. సార్ మీ పేరండి?
బాలకృష్ణ.
బాలకృష్ణ గారు అండి. ఈయన డైరీ ఫామ్ పెడతారండి, కాకపోతే చూడడానికి వచ్చారు. ముందర ఒకసారి వచ్చారు, మళ్ళీ వచ్చారు. సరే, ఇప్పుడు మనం ఎన్ని గేదెలు కొన్నట్టండి?
పదహారు కేజీలండి.
పదహారు గేదెలు కొన్నాం. గేదె ఎంత పడ్డదండి?
లక్ష యాభై వేలు పడింది.
లక్ష యాభై వేలు పడ్డదండి గేదె. గేదెలు అన్నీ క్వాలిటీగా కొన్నామండి.
క్వాలిటీ.
ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుందండి?
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది. పాలు చూసుకున్నారా?
చూసుకున్నాను.
ఈనేసిన వాటిని అన్ని వాటిని పాలు చూసుకున్నారు.
అవును.
ఒకటికి రెండు సార్లు రాత్రి వెళ్ళాం, పొద్దున్న వెళ్ళాం, పాలు చూసుకున్నారు, చెక్ చేసుకున్నారు. మనకు అన్నీ నచ్చి తీసుకున్నాం. మనం ఐదు ఐదు లీటర్లకు గ్యారంటీ చెప్పామండి. ఐదు ఐదుకి ఎక్కువ ఇవ్వచ్చు కానీ తక్కువ ఇవ్వండి, కానీ ఐదు ఐదు లీటర్లు చెప్పాం పూటకి ఐదు ఐదు. మీరు ఉంటుండగా చూశారు కదా, వాళ్ళు ఎన్ని అయితే చెప్పారో అన్ని పాలు పిండే.
చూసాను. అవును.
అయితే ఇంకో విషయం ఏంటంటే మనం అప్పు కూడా ఇవ్వడం జరిగిందండి, కొంచెం అరువు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు వీళ్ళ గేదెలు తొమ్మిది లక్షలండి. ఈ గేదెలు ఇక్కడ కొన్న బ్యాచ్ ఈ తొమ్మిది లక్షలకి మనకి ఏడు లక్షలు ఇస్తున్నారండి.
అవును, ఇస్తున్నాను.
ఇప్పుడు ఇంకా ఆరు లక్షల డెబ్బై వేలు ఇస్తారు.
రెండు లక్షలు.
ఇప్పుడు ఎంత ఇచ్చారు కదండి, నలభై వేలు ఇచ్చారు. ఇప్పుడు నలభై వేలు ఇచ్చారండి. ఇంకా ఆరు లక్షల అరవై వేలు ఇస్తారండి మనకి.
అరవై వేలు.
మిగతాయి రెండు లక్షలు ఇరవై రోజులు పోయాక ఇవ్వడానికండి. ఏంటి అంతేనా?
అంతే అండి.
అదండి, ఇరవై రోజుల దాకా మీరు గట్ట మమ్మల్ని అడగండి బాబు, మేము నా దగ్గర ఉండము, నన్ను చంపేస్తారు. అదండి. అక్కడ కూడా అంతే అండి, అక్కడ కూడా సగం కట్టామండి.
అంతే.
అక్కడ పద్నాలుగు అయిందండి. ఇప్పుడు సగం డబ్బులు కడుతున్నారు. మిగతా సగం డబ్బులు తర్వాత ఇరవై రోజులు పోయాక ఇవ్వడానికండి అవి కూడా. అంటే ఇప్పుడు నుంచి మనకి ఇది ఇదంతా అన్ని తారీఖు ఇవ్వాలా
ఇవాళ ఇరవై రెండు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి అంటే మనకి పదో తారీఖుని కానీ పన్నెండో తారీఖుని కానీ ఇవ్వనాకండి.
పదో తారీఖు
అంతేనండి. ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు.
అంతే. అవును.
కరెక్ట్ టయానికే ఇవ్వాలంటే అలా ఏదో ఆదివారం రావచ్చు, లేకపోతే డబ్బులు అవ్వకపోవచ్చు, ఏదో ఒకటి అవ్వదు.
పదిహేనో తారీఖు అనుకోరండి.
పదిహేనో తారీఖు.
పది పదిహేనో తారీఖుల్లో మనకి ఇవ్వడానికండి మిగతా అమౌంట్ అంతా. ఇప్పుడు అన్నీ చూసుకున్నారు. ఈరోజు సాయంత్రం ఎక్కించడం జరుగుతుంది రెండు లోడ్లు, అదే ఒక లోడ్ అండి. ఇవేమో మనకి ఆ రోజుని కొట్టి ఎక్కింటాం, మంగళవారం ఎక్కింటామండి ఈ లోడు.
మంగళవారం.
ఆ లోడు ఆ రోజు ఎక్కిందాం. ఇలా ఎవరికన్నా కావాలి కావాలి గేదెలు కావాలా హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటాం నచ్చేయి అనుకుంటేనే నా దగ్గరికి రండి, లేకపోతే నా దగ్గర రాకలొద్దండి. పాలు చూసుకుందాం, రెండు పూట్ల పాలు చూసుకుందాం, ఓ రెండు రోజులు ఉందాం అన్నీ ప్లాన్ చేసుకుని రండి. ప్లాన్ చేసుకోకుండా అయితే రావద్దు. మనం గేదెలు కూడా పదివేలకి వస్తున్నాయి, ఇరవై వేలకి వస్తున్నాయి అని చెప్తారండి. పదివేలకి ఇరవై వేలకి లక్ష లోపు ఉండదు గేదె. ఏంటి శ్రీనివాసరావు గారు, గేదె గేదె కొనుక్కోవాలంటే మీరు హర్యానా వెళ్ళినా గుజరాత్ వెళ్ళినా లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై, లక్ష ఎనభై ఉంటుంది క్వాలిటీని బట్టి.
అవునండి. లేదండి.
ఆ క్వాలిటీలో రేట్లు కొనుక్కోండి. మాయిగాళ్ళ మాటలు నమ్మి ఉన్నాడండి ఒకడు తొంభై వేలకే గేదె అంటున్నాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష ఇరవై లక్ష ముప్పై అంటున్నాడు. చిన్న కొమ్ములు గేదెల్ని, తరిపి గేదెల్ని, ఈ గేదెల్ని అమ్ముతున్నాడు. అలా కాకుండా మంచి గేదెలు కొనుక్కోండి. ఎవరైనా నా దగ్గరకు వచ్చినా పర్లేదు, ఎవరి దగ్గరకు వచ్చినా పర్లేదు, మంచి గేదెలు కొనుక్కుని తీసుకోండి. ఓకే అండి. మళ్ళీ అడ్రస్ నేను ఇంకోసారి చెప్తాను. నా పేరు ఆర్కే, మాది మర్రిపాక, జగ్గంపేట మండలం, రాజమండ్రి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుందండి మా ఊరు. ఎవరైనా కావాల్సి ఉంటే దీని అడ్రస్ నా కింద నా టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి రండి, రిసీవ్ చేసుకుంటాను. మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే వెళ్ళిపోండి, ఇబ్బంది ఏమీ లేదండి ఇందులో. ఓకేనండి, thank you.